This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. చెరువులను కబ్జా చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు, ఎవరైనా సరే వదిలిపెట్టాం. బాస్ బెంగళూరులో, నాయకుడు హైదరాబాద్లో. ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా పటిష్ట రక్షణ, ఒక్క సెంటు భూమి కబ్జా చేసిన చర్యలు తప్పవన్న కలెక్టర్. రాష్ట్ర వ్యాప్తంగా విజృంభిస్తున్న డెంగ్యూ, ఆసుపత్రులను ఆశ్రయిస్తున్న రోగులు. తన శక్తి మేరకు భువనగిరి పార్లమెంట్ పరిధిలోని సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేస్తానని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. గంధమల్ల ప్రాజెక్టును మంజూరు చేసి పూర్తి చేయిస్తానని మంత్రి హామీ ఇచ్చారు. యాదాద్రి భువనగిరిలో భువనగిరి పార్లమెంట్ స్థాయి నీటి పారుదల పనులపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో మంత్రి పొంగులేటి పాల్గొన్నారు. దేవాదుల ప్రాజెక్టును పూర్తి చేసి భువనగిరి పార్లమెంట్ లక్షలాది ఎకరాలకు సాగునీరు అందిస్తానని పేర్కొన్నారు. చెరువులను కబ్జా చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని, వారైనా చెరువును కబ్జా చేస్తే వదిలిపెట్టమని మంత్రి స్పష్టం చేశారు.
కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి వాస్తవంగా ఆయకట్టుకి, కొత్త ఆయకట్టుకి నీళ్లు రీచ్ కాలే. మనం మేము అధికారంలోకి రాకముందు గత ప్రభుత్వం ఖర్చు పెట్టింది లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు. ఒక నామమాత్రం ఆయకట్టే వచ్చింది. కాళేశ్వరం కింద లక్ష కోట్లు ఖర్చు పెట్టిండ్రు, లక్ష ఎకరాల్లో కొత్త ఆయకట్టు రాలే. ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టిన పెద్ద మనుషులు పెద్ద పెద్ద మాటలు మాట్లాడే కానీ తెలంగాణ రాష్ట్రంలో కొత్త ఆయకట్టు పెద్దగా నీళ్లు చేరలేదు వాళ్ళ హయాంలో మనం చేస్తున్నాం. మేము అధికారంలో వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నాం. పాత ప్రాజెక్టులా కొత్త ప్రాజెక్టులా అని విభేదాలు లేకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు తీసుకురావాలి.
సోనియా గాంధీ గారు ఏదైతే ఫౌండేషన్ స్టోన్ వేశారో దేవాదుల ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి, ఈ దేవాదుల ప్రాజెక్టు సుమారు పదహారు సంవత్సరాల క్రితం శంకుస్థాపన చేయబడ్డ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టుని ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి సుమారు ఆరు లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే చిత్తశుద్ధితో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో వడి వడిగా నడుస్తూ ఇచ్చిన మాట ప్రకారం దేవాదుల ప్రాజెక్టుని రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేసి ఎవరైతే శంకుస్థాపన చేసిన వారు శ్రీమతి సోనియా గాంధీ గారు ఉన్నారో వారిని తీసుకొచ్చి ఆ ప్రాజెక్టుని
వైసీపీ నాయకుడు సూర్యప్రకాష్ చేస్తున్న ఆరోపణలు సరికాదని మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. వైసీపీ కార్యకర్తలు చేసిన అవినీతిని కప్పిపుచ్చేందుకు ఇలా ఆరోపణలు చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రతిపక్ష నాయకుడు హైదరాబాదులో ఉంటూ నియోజకవర్గంలో జరిగే పాలన గురించి మాట్లాడడం సరికాదని, వాళ్ళ బస్సు బెంగళూరు ప్యాలెస్ పరిమితమైతే ఇతను హైదరాబాద్కు పరిమితమయ్యాడని విమర్శించారు. ఎప్పటికైనా నియోజకవర్గంలో ఉంటూ సమస్యలపై పోరాడితే మంచిదన్నారు. ఓటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్యాయానికి తావులేదన్నారు.
నిన్న వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా వైసీపీ రామచంద్రపురం ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ డెబ్బై రెండు రోజులు ఘోరాలు జరిగిపోతున్నట్టు ఈయన ఎక్కడో ఉంటూ విషయం పూర్తిగా తెలుసుకోకుండా ఇక్కడికి వచ్చి విడివిడి జ్ఞానంతో ఏ మాట్లాడి వెళ్ళాడు ఆయన. ఈయనేమో హైదరాబాద్లో ఉంటాడు, వాళ్ళు బిగ్ బాస్ ఏమో ప్యాలెస్లో ఉంటాడు బెంగళూరులో. వీళ్ళకి అవగాహన ఉండదు, ఎవరైనా పేపర్ రాసిస్తే చదివేయడమే. అలాగే మొన్న వెల్లసావరంలో పేదల ఇళ్ళ కోసం దాచుకున్న ఇసుక టీడీపీ వాళ్ళు తీసుకుపోయారు, చాలా అన్యాయం జరిగిపోయిందని చెప్పి దాని గురించి ఉద్యమం చేస్తామని చెప్పి సోదరు సూర్యప్రకాష్ గారు మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఆయన హైదరాబాద్లో ఉంటే కాకుండా ఇక్కడ ఉంటే ప్రజా సమస్యల మీద పోరాడచ్చు, అలాగే ఇలాంటి దోపిడీల మీద సరిగ్గా తెలుసుకుని మాట్లాడచ్చు. ఈ ఇష్యూ ముందుగా కట్టా పండు అనే ఆయన ఆయన సైట్లో డంప్ చేశాడు. గతంలో వైఎస్ఆర్ వాళ్ళు మంత్రి, మాజీ మంత్రి వేణు కుమారుడు ఈయన కలిపి అక్కడ డంప్ చేశారు పేదల ఇల్లు ఇసుక కోసం, ఇసుక సప్లై చేసి చేయడం కోసం. మరి దాన్ని కట్టా పండు అతనే మిషన్లు ఎట్టి అతనికి స్నేహితుడు కాండ్రేగుల సాయి, వీళ్ళిద్దరూ వాళ్ళే వాళ్ళ ఇంటి కోసమే ఈ ఈ విషయాన్ని, ఈ ఇసుకని వాళ్ళ ఇంటి దగ్గరికి ఇక్కడ నుంచి కట్టపండు ఇంటి దగ్గరికి షిఫ్ట్ చేసుకోవటం కోసం ప్లాన్ చేసి లారీలు కట్టబండి అయ్యాయి, జేసీబీలు కట్టబండి అయ్యాయి. అతను సైడ్ ఇసుకున్నది కూడా కట్టబండి సైడ్లోనే, అతను ట్రా ఏదైతే షిఫ్టింగ్ జరిగిందో అది కూడా కట్టబండు ఇల్లు కొరకమే, ఇల్లు కోసమే. వీళ్ళిద్దరూ వెళ్ళి ఏ కాంట్రాక్టుల కట్టబండు కాంట్రాక్టుల సాయి వెళ్ళి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయిన బాల సాయి దగ్గరికి వెళ్ళి, సాయి మణికంఠ దగ్గరికి వెళ్ళి మీకు ఎంతో కొంత ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి మా ఇసుకే మా ఇంటికి తీసుకెళ్తామని చెప్పి ఏదైనా ఉంటే మీరు కాసుకోండి.
ఏలూరు జిల్లా నూజివీడులో వనం మనం కార్యక్రమం నిర్వహించారు. నూజివీడులోని నగరవనంలో జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజుతో కలిసి మంత్రి కొలుసు పార్థసారథి మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ తమ తల్లిదండ్రుల పేరు మీద మొక్కలు నాటాలని మంత్రి పిలుపునిచ్చారు. నాటిన మొక్కలు వృక్షాలు అయ్యే వరకు సంరక్షించాలని మంత్రి కొలుసు పార్థసారథి సూచించారు.
సహజ వనరుల నిలయం. ఈ జిల్లాలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కొల్లేరు సరస్సు, ఏ జిల్లాలో లేనట్లు ఫారెస్ట్ ఏరియా అంతా కూడా ఉన్న జిల్లా. ఈ ఫారెస్ట్ని మనం డెవలప్ చేసినట్లయితే దీని ద్వారా ప్రజా ప్రజలకు వచ్చే లాభాన్ని మనం లెక్క కట్టలేం. కాబట్టి ఈ మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు మొత్తం ప్రభుత్వం అంతా కూడా ఈ ఫారెస్ట్ ఏరియా కవరేజ్ ఏదైతే ఉందో ఇప్పుడు ట్వంటీ టూ పర్సెంట్ ఏదో ఉంది మన రాష్ట్రంలో, దీన్ని ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. పెంచడం ద్వారానే ఈ ఎక్కువ బ్యాలెన్స్ వచ్చి ఈ పొల్యూషను ఇవన్నీ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈరోజు మానవాళి ఎదుర్కొంటున్న పెద్ద సమస్య ఏమిటంటే పొల్యూషన్. అన్ని రంగాల్లో కూడా ఆకా ఆఖరికి ఆకాశంలో కూడా పొల్యూషన్ వచ్చేసిన రోజులు వచ్చినాయి. తర్వాత మన అలవాట్లు కూడా పెద్ద పొల్యూషన్ క్రియేట్ చేస్తా ఉన్నాయి. వీటన్నిటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే చెట్లు పెంచటం, వాటర్ బాడీస్ ని రక్షించుకోవటం. ఈరోజు హైదరాబాద్ లో హైడ్రా అని చెప్పేసి పెద్ద పెద్ద వాళ్ళ బిల్డింగ్లు కూడా పాల్గొడుతున్నారు. దేనికి? వాళ్ళు వర్ష విలయతాండవాన్ని వాళ్ళు చూశారు. వాళ్ళు నాలాలు, చెరువులు అన్ని కబ్జా చేయటం మూలంగా ఎటువంటి నష్టాన్ని హైదరాబాద్ ఎదుర్కొందో చూశారు. సో వాటన్నిటి భవిష్యత్తుని మనం కాపాడుకోవాలంటే మనం వీటన్నిటిని కూడా నదుల్ని, అదేవిధంగా ఫారెస్ట్ని, సరస్సుల్ని. ఇప్పుడు కొల్లేరు ఉంది, కొల్లేరు దాన్ని ఆక్రమించడం మూలంగా కృష్ణా జిల్లా ఎంత నష్టపోయిందంటే ఈ వరదలు వచ్చినప్పుడు ఆ నీటిని తీసుకోపోవటం మూలంగా, అంటే కొల్లేరులోకి వెళ్ళి ఆ ఏరియా సర్ఫేస్ ఏరియా ఏదైతే ఉందో అది తగ్గిపోవడం మూలంగా కృష్ణా జిల్లాలో పొలాలన్నీ కూడా ప్రత్యేకంగా గుడివాడ, ఆ కైకలూరు, ఇంకా ఏలూరు ప్రాంతాలు పంట పొలాలను కూడా మునిగిపోతా ఉన్నాయి. సో కాబట్టి మనందరం కూడా సహజ వనరుల్ని కాపాడుతామని చెప్పేసి ప్రతిజ్ఞ చేయాలి. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం అమ్మ పేరు మీద ఒక చెట్టుని ఏదైతే పెట్టిందో ప్రతి ఒక్కళ్ళం చెట్టు నాటి ఆ చెట్టుని సంరక్షించి ఏ విధంగా అయితే మన పిల్లలు పెద్ద అయ్యే వరకు కాపాడుతామో ఆ చెట్లను కూడా కాపాడాలని చెప్పేసి మనం చేస్తాము. మరి మా డిఎఫ్ఓ గారు కానీ మా కలెక్టర్ గారు కానీ వారి సిబ్బంది అంతా కూడా దీనికోసం చాలా కృషి చేస్తా ఉన్నారు. వారి కృషికి మా వంతు కూడా మేము సహకారం అందిస్తాం. మా ప్రజల తరపు నుంచి కూడా మేము మాటిస్తా ఉన్నాం.
సార్, ముసునూరు మండలంలో seven thousand acres forest land ఉంది.
Sir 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 ఇంకోటి సార్.
ఏదండి
ముసునూరు మండలంలో seven thousand acres forest land ఉంది సార్. కానీ టోటల్ ఆక్యుపై అయిపోయి ఈ రోజు త్రీ థౌసండ్ ఏకర్స్ మాత్రమే మిగిలింది.
అంటే ఆక్యుపై అంటే చెట్లు పెంచుతున్నారా లేకపోతే ఏమైనా ఇల్లు కట్టారా అనేది నాకు తెలీదు నాకు తెలీదు అంటే క్రాప్స్ అంటే ఖాళీగా ఉన్న భూముల్లోనే వాళ్ళు వేసుకుంటున్నారేమో నాకు తెలీదు.
లేదు సార్, లేదు sir, commercial crop commercial crop లేదు సార్, కొట్టేసి ఆక్యుపై చేశారు.
అంటే ఎప్పుడో జరిగిపోయింది, దాని గురించి నాకు అంత సమాచారం లేదు.
అవును సార్, అది.
తప్పకుండా దాని మీద.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. చెట్లను కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యతని, వృక్షో రక్షతి రక్షిత అనే సంకల్ప దీక్షతో చెట్లను సంరక్షించడం వలన అవి మానవ మనుగడకు ప్రధానమైన ఆక్సిజన్ అందిస్తాయని మంత్రి పేర్కొన్నారు. ములుగు జిల్లాలోని దేవాదుల ఎత్తిపోతల ప్రాజెక్టు పనుల పురోగతి కోసం రాష్ట్ర మంత్రులు రావడం జరిగింది. మంత్రుల రాక కోసం బందోబస్తుకు వచ్చిన పోలీస్ సిబ్బందికి అలాగే మీడియా ప్రతినిధులకు లంచ్ ఏర్పాటు చేశారు. అయితే వారి కోప వారి కోసం ఏర్పాటు చేసిన భోజనం మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, గ్రామస్థాయి కార్యకర్తలు మొత్తం తినేశారు. దీంతో భోజనం కోసం వెళ్లిన మీడియా పోలీసులకు ప్లేట్స్ లేవని, భోజనం కావాలంటే మరో రెండు గంటలు ఆగితే ప్లేట్స్ వస్తాయని, లేదంటే మీ ఇష్టమని చెప్పడంతో ఆకలితో వెనుతిరిగారు. మహాదేవపూర్ మండలంలో ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా పటిష్ట రక్షణ చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ ఆదేశించారు. ఒక్క సెంటు భూమి కబ్జా చేసినా సరే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. మహాదేవపూర్ మండలంలో జిల్లాలో కలెక్టర్ రాహుల్ శర్మ విస్తృతంగా పర్యటించారు. మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, ప్రభుత్వ పాఠశాలల సముదాయాన్ని పరిశీలించారు. అటవీ, రెవెన్యూ భూముల వివరాల నివేదిక ఇవ్వాలని, అసంపూర్తిగా ఉన్న అమ్మ ఆదర్శ పాఠశాలల పనులను పూర్తి చేయాలని అన్నారు.
ఇది మన సిహెచ్సి మహాదేవ్పూర్ విజిట్ చేశాం along with our public representatives and officers. So బేసిక్గా ఇక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఇష్యూస్ గురించి ఒకటి తెలియాలి. అండ్ then మనం రిజాల్వ్ చేస్తాం. కొన్ని స్టాఫ్ ఇష్యూస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఉన్నాయి. సో మనం ఆ, ఇప్పుడే నేను ఆఫీసర్స్తో మాట్లాడాలి. ఇది రెజల్యూషన్ ఒకటి ముందుకు వెళ్తాం.
ఇబ్బంది పడుతున్నారు, చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్ ఇక్కడ.
అది ఆల్రెడీ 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 శాంక్షన్ శాంక్షన్ కూడా అయింది శాంక్షన్ కూడా అయింది.
ఆల్రెడీ మీ దృష్టి కూడా వచ్చిందట, అధికారులు చెప్పారు. సార్,
నేను ఈ టీజీఎంఐడిసి మాట్లాడాలి. ఇది మనం స్టార్ట్ చేద్దాం వరకు. అది టెండర్ కూడా అయిపోయింది యాక్చువల్గా.
సమస్య సమస్యలు కూడా చాలా ఉన్నాయి సార్ ఇక్కడ.
సమస్య అయితే చాలా ఉన్నాయి.
ఆహా.
అది అదిగా వాళ్ళని కూడా ఏమనలేకపోతున్నాం, డాక్టర్స్ కూడా. అది ఒకసారి మీ దృష్టికి వస్తే మీరు పట్టించుకోవాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ గంటి హరీష్ మాధుర్, ఎమ్మెల్యేలు ఐతాబత్తుల ఆనందరావు, గిడ్డి సత్యనారాయణ, జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ఒక మొక్కను నాటి హరితాంధ్రప్రదేశ్ కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కార్యక్రమంలో ఎదుర్కొన్న మీ అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ జెడ్పీ హై స్కూల్లో ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు మీరందరికీ ఒక విషయం తెలియజేసుకోవాలి. మొక్కలు అంటే మనం రేపు ఈ రోజు నాటిన మొక్కలు రేపటికి తరానికి ఫ్యూచర్గా ఒక ఆలోచనతో చేపట్టిన కార్యక్రమం. మీరు ఇతర రాష్ట్రాలు మీరు చూసుకోండి, అనేక రాష్ట్రాల్లోని ఈరోజు చాలా చోట్ల సిటీస్ అంటారు, టౌన్స్ అంటారు, అందులోని ఎన్ని మొక్కలు ఉన్న మొక్కలన్నీ తీసేసి ఎలాగ అక్కడ పొల్యూషన్ పొల్యూషన్ వల్ల పిల్లలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మీరు అందరూ గమనించాలి. ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఒక ఆలోచనతో ఈ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ముందుకు ముందు ఆలోచనతోని లేదు, ఇప్పుడు మనం ఈ మొక్కలు నాటే కార్యక్రమం మనం తీసుకోవాలి, మన ఒక బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మన గురించి కాదు, రేపు మన భావి తరాలకి ఇది ఉపయోగపడుతుందని ఏకైక ఆలోచనతోని ఈ రోజు ఈ మొక్కలు నాటే కార్యక్రమం తీసుకున్నారు. ఇక్కడ ఉన్న పిల్లల్ని కూడా నేను అడిగేది ఒకటే, రేపన్నాడు మీరు కూడా బాధ్యత తీసుకొని మీ ఇంట్లోని, ఎందుకంటే మీ భవిష్యత్తు గురించి మేము ఎప్పుడైనా సరే మీ అందరి భవిష్యత్తు గురించి మేము ఆలోచిస్తామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీరందరినీ కోరుకునేది ఒకటే, మీ అందరినీ కోరేది ఏంటంటే ఈ ప్రకృతిని రక్షించే.
సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలలో అడిషనల్ డీసీపీ సిటీసీ ఈ విజయబాబు, డీసీహెచ్ రాజశేఖర్ గౌడ్ పేర్కొన్నారు. దేశంలో పోలియో నిర్మూలన కోసం అవగాహన కల్పించిన విధంగా తలసేమియా వ్యాధిపై అవగాహన అవసరమని, దీనికోసం సమాజమంతా ఏకమవ్వాలని వారు ఆకాంక్షించారు. వ్యాధి నిర్మూలనకు చిన్నారులను రక్షించుకునేందుకు సంస్థ సభ్యులు పడుతున్న కష్టం ఎనలేనిదని కొనియాడారు. చిన్నారులకు అవసరమైన రక్తదాన శిబిరాలను పోలీస్ శాఖ ద్వారా ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ఉన్నారు, ఏసీపీగా ఉన్నారు. సార్ డాక్టర్ రాజేష్ గారికి గారిని తీసుకొచ్చారు. మా గెస్ట్గా ఇలానే గెస్ట్గా వచ్చారు. సార్ నన్ను చూ ఒకసారి మా పిల్లల్ని చూసిన తర్వాత నేను వస్తానమ్మా మీతో ట్రావెల్ చేస్తాను అని చెప్పిన తర్వాత ఆయన ఆయనతో మేము ఇంటరాక్ట్ అవుతున్న సందర్భంలో మాకు అప్పట్లో సార్ ఒక పదం నేర్పించారండి. మీరు వాళ్ళకి సేవ చేయడానికి వాళ్ళు మీకు ఒక అవకాశం ఇచ్చారమ్మా. మన
ఎన్నో సంస్థలతోటి టైఅప్ అయి వాళ్ళందరి సహకార సహ- సహకారాలు తీసుకొని దిగ్విజయంగా ఈ సేవను నడిపిస్తున్నందుకు ఆ యొక్క ఫ్యామిలీకి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే దీనికి సపోర్ట్గా, మరి ముఖ్యంగా సపోర్ట్గా ముఖ్యంగా సహాయం చేసేది మన డాక్టర్స్. ఈ డాక్టర్స్ లేనిదే మనము ఏం ఆలోచించినా, ఏ ఎలాంటి సంకల్పం మనం ముందు పెట్టినా కాదు. సో ఈ డాక్టర్స్ డాక్టర్స్ గారు మనకిచ్చే సహాయాన్ని మనం అందిపుచ్చుకొని ఇంత దిగ్విజయంగా చేస్తున్నందుకు వాళ్ళకి మేము ముందుగా కృతజ్ఞతలు చెబుతున్నాం సార్. అలాగే పద్నాలుగు సంవత్సరాల క్రితము స్టార్ట్ చేసినప్పుడు కూడా నేను ఉన్నాను ఇక్కడే. ఆ టైంలో ఆ, అనిత గారు ముందుకొచ్చి ఆమె స్టార్ట్ చేశారు. రవిచంద్ర గారు కూడా కొంచెం ఆ, ఆయన ఉన్నారు కానీ అంతగా ఆయన పట్టించుకోలేదు. మేము ఉన్నాము. కానీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఇంకా స్టార్ట్ అయింది. ఆ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మేము ఆ, వెన్నంటే ఉండి మా పోలీస్ తరపు నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఏమి హెల్ప్ కావాలన్నా చేస్తున్నాము. ఇప్పుడు నేను జిల్లా అడిషనల్ డీసీపీ ప్రిన్సిపల్గా, పోలీస్ ట్రైనింగ్ ప్రిన్సిపల్గా చేస్తున్నాను.
అది మాకు దేవుడిచ్చిన వరం అని మేము ఫీల్ అవుతాం. ఎందుకు అంటే ఈ పిల్లలకి ఎవరు చేయరు. మేము మేము గర్వంగా చెప్తాం, మేము మా సంస్థ తరపున మేము లేనప్పుడు ఎవరు లేరు. అంత ప్రతి ఒక్కరూ హైదరాబాద్ వెళ్ళి ఒక రోజు పండుకుని బెడ్ దొరకకపోతే రెండు రోజులు పండుకుని ఎంత సఫర్ అయ్యారో తెలుసు మీ అందరికీ. నేను ప్రత్యేకించి మీకు చెప్పవసరం లేదు. అలాగే అప్పుడు మన ప్రభుత్వ ఆసుపత్రిలోనే బెడ్ ఇచ్చేవాడు. ఆ సమయంలో అక్కడ పీసీ ఇచ్చేవాళ్ళు, సెవెన్ అవర్స్ చేసి ఇచ్చేవాళ్ళు కాదు ఆ టైంలో. అందుకని మేము ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్తో టైఅప్ అయ్యాం. ఆ రోజు శివ బ్లడ్ బ్యాంక్ మేము వాళ్ళు ఎప్పుడు మర్చిపోలేము. వాళ్ళు మాకు ఫ్రీగా ఇచ్చారు. పది సంవత్సరాలు మాకు ఇచ్చారు. రూరల్ ఏరియాస్ వెళ్ళి ఈ జబ్బు ఇలా ఉంటుంది, ఈ జబ్బు వల్ల పుడితే పిల్లవాడు ప్రతి పది రోజు పది పది రోజులు బ్లడ్ ఎక్కించుకోవాలి, ఈ పిల్లలు పుట్టుకుని ఏం చేయాలి.
మ్యారేజ్ వివాహం చేసుకోవద్దు, ప్లస్ హెచ్బిఏ పరీక్ష చేయించుకోండి అని మేము ఇప్పటికీ ఇస్తున్నాం. ప్రతి పీజీ కాలేజీకి, డిగ్రీ కాలేజీకి, ఇంటర్ కాలేజీకి గ్రామాల్లో వెళ్ళి వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం. ఇలాంటి ఇప్పుడు దాకా మేము దరిదాపులా ఐదు వందల క్యా ఐదు వందల కార్యక్రమాలు నిర్వహించాం. ఇప్పుడు దాకా మనం ఇంకా చేస్తూనే ఉన్నాం. అది కంటిన్యూ ప్రాసెస్. ఇది పిల్లలు పుట్ట ఇది పిల్లలు పుడితే భారమే.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మీ వ్రతాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ చైర్మన్ నరసింహమూర్తి, ఈవో భాస్కర్ రావు ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. రెండు వందల మంది మహిళలు ఈ సామూహిక వరలక్ష్మి వ్రత క్రతువుల్లో పాల్గొన్నారు. వ్రతం పూర్తి చేసి మహిళా భక్తులు స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో డెంగ్యూ వ్యాధి లక్షణాలతో బాధపడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లోనే జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో నమోదైన కేసులు చూస్తేనే భయాందోళనకు నెలకొంటున్నాయి. దాదాపు రోజుకు రెండు వేల వరకు అవుట్ పేషెంట్లు వస్తున్నారు. ఇందులో చాలామంది జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి అంటూ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నారు. అయితే ప్రభుత్వ ఆసుపత్రిలో పెయిన్ కిల్లర్స్ లాంటి మాత్రలు లభించడం లేదని పలువురు రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఈ జ్వరాలతో ప్రైవేటు దవాఖానాలకు కాసులు కురిపిస్తున్నాయి. ఇక ఉమ్మడి జిల్లాలోని వైరల్ ఫీవర్కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
జిల్లాలో డెంగ్యూ తన ప్రతాపం చూపిస్తుంది. చాలా రోజులుగా కూడా ఎక్కడ చూసినా నిజామాబాద్ సంబంధించినటువంటి జిల్లాలోని అనేక మారుమూల ప్రాంతాలు కావచ్చు, నగరం కావచ్చు, ఎక్కడ చూసినా కూడా చాలా మట్టుకు ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులతో అయితే ఆసుపత్రి బాధ బారిన పడుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా మొత్తానికి ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఈ వర్షాకాలం సంబంధించి కూడా డెంగ్యూ కేసులు విపరీతంగా పెరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కేవలం ఒక నెలలోనే దాదాపుగా కూడా నిజామాబాద్ సంబంధించి రెండు వందల అరవై తొమ్మిది కేసులు కూడా ఆగస్టు నెలలో ఇవన్నీ కూడా నమోదు కావడం తీవ్ర కలకలం అయితే రేపుతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా మటుకు కూడా ఇప్పుడు ఎక్కడైతే వర్షాలు పడి వివిధ పట్టణాల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా నీరు నిల్వ ఉండడం కానీ, ఇక్కడ నగరంలో అయితే ఆ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రాంతాల్లో కూడా డ్రైనేజీలు సక్రమంగా లేక కూడా నీళ్ళన్నీ కూడా కాలనీలకు చెల్లి దోమల బెడద ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ ఏదైతే ఉమ్మడి నిజామాబాద్ సంబంధించి అయితే పెద్ద మొత్తంలో ఇప్పటికే డెంగ్యూ అయితే తన కూరలు చాపి కూడా ఆ ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది గురవుతున్నటువంటి పరిస్థితి. అధికారులు ఒకవైపు చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా మరింత అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్ లోని కామారెడ్డి జిల్లాకు సంబంధించి కూడా ఇప్పటికే అక్కడ ఆ డెంగ్యూ ప్రతాపం కూడా మరింత ఎక్కువైందని కూడా చెప్పొచ్చు. డెంగ్యూ బారిన పడి కొంతమంది పిల్లలతో పాటు ఒక మహిళ సైతం కూడా మహిళ మరణించినటువంటి పరిస్థితి ఉంది. అయితే డెంగ్యూ కేసులు ఎక్కువగా అవుతున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే ఆ ఏదైతే కామారెడ్డికి సంబంధించి గాంధారి మండలంలో ఇప్పటికే పెద్ద మొత్తంలో కూడా ఆ ఈ వైరల్ ఫీవర్స్ కూడా ప్రబలినటువంటి పరిస్థితి ఉంది. ఒక గ్రామంలో దాదాపుగా వెయ్యి మంది ఉంటే దాదాపు ఆరు వందల మంది సైతం కూడా ఏదో నొప్పులతో రోగాలతో అయితే అక్కడ ఆ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా అధికారులు అయితే చర్యలు చేపట్టారు. సంబంధించినటువంటి కొంతమంది ఆ ఆసుపత్రి కూడా నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే మనం ఉన్నాము. ఇక్కడ చాలా వివిధ రోగాలతో అయితే ఆసుపత్రికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే కొంతమంది ఆ పేషెంట్ సంబంధించి తాలూకా ఉన్నారు, మాట్లాడదాం. ఎక్కడి నుంచి వచ్చారు, ఏం ప్రాబ్లం ఉంది మీకు?
గాంధారి గాంధారి మండలం నుంచి వచ్చానండి. గాంధారి మండలం. అయితే ఇక్కడ డెంగ్యూ డెంగ్యూ చాలా ప్రాబ్లం వస్తుంది.
ఎట్లా
మా చాలా తండాలు కూడా డెంగ్యూలతో బాధపడుతున్నారు. మరియు పై అధికారి వాళ్ళు వచ్చారు, అన్నీ మనకు క్లీన్ చేసిన తర్వాత అన్ని వాటర్ అనేది క్లీన్ చేయించారు. మొత్తం నీట్నెస్ ఉండాలా, దోమలు కట్టేయకుండా దోమలతో నివారణ ఉండాలని చెప్పిపోయారు. అయినా మా అయోమయం అవుతారు జనాలంతా ప్రాబ్లంలో ఉన్నారు. మన డాక్టర్ కూడా బాగానే చూస్తారు అనుకో, కానీ మా చాలా మందికి చాలా ఎఫెక్ట్ అవుతుంది దాని డెంగ్యూ వలన మనుషులకు. అంతే సార్.
ఎవరికి? పాపకా పాపకి తీసుకొచ్చారు హాస్పిటల్?
అవును, పాపకి తీసుకొచ్చామండి, బాబు కూడా తీసుకొచ్చిన, పైన ఉన్నాడు ఆల్రెడీ అడ్మిట్లో ఉన్నాడు.
ఏం ఏమని చెప్పారు మళ్ళీ?
ఏం లేదు బాబు, ఒక వారం రోజు ఉండాలా, అయిపోతే తగ్గుతుంది, డెంగ్యూ ఉంది, జాగ్రత్త ఉండాలా అని అన్నారు డాక్టర్స్.
మీ మొత్తం కూడా గాంధారికి సంబంధించిన కూడా పెద్ద మొత్తంలో అక్కడ ఒక తాండా ఉంటే తాండాలో దాదాపు సగం మంది కూడా ఏదో నొప్పులతోటి వ్యాధులతోటి జ్వరాలతోటి కూడా ఉన్నట్టు పెద్ద మొత్తంలో చెప్తున్నారు. మరి మీ మీ గ్రామంలో ఎట్లా ఉంది పరిస్థితి?
గ్రామం ప్రతి తాండాలో కూడా అట్లనే ఉంది సార్. ప్రతి తాండాలో ఒక పది ఇరవై మంది అన్నా ఖచ్చితంగా ఈ జ్వరాలతోనే పడుతున్నారు సార్. ఇక మామూలుగా అందరికీ తెచ్చుకుపోవడం తీసుకురావడం హాస్పిటల్లో ఫుల్ అయిపోయినాయి సార్. ఇప్పుడు స్కూల్ కూడా సరిపోతలేవు, చాలా ఇబ్బందిగా ఉంది సార్ మాకైతే.
మొత్తానికి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఇప్పటికే ఏమైంది ఏమైందమ్మా?
సారు ఈ కరోనా
ఏమి ఇబ్బంది ఏమి ఇబ్బంది ఉంది?
నిజ ఏమి ఇబ్బంది ఉందా? ఈ అయ్యో, ఆ పిల్లకు నిమోనియా జ్వరం వచ్చింది అని పట్టించుకుంటారు, మంచిగా సూదులు ఇస్తారు కానీ పట్టించుకుంటారు కానీ బా ఈ కనోర సూదులు ఇచ్చి కాళ్ళు మొత్తం పడిపోతున్నాయి.
ఎక్కడ ఎందుకు వచ్చినావు హాస్పిటల్కి? ఎందుకు వచ్చినావు? సరే, ఇప్పుడు పిల్లకి ఎన్ని రోజులు అయింది హాస్పిటల్ తీసుకొచ్చి, ఎట్లా ఉంది ఇప్పుడు?
అప్ప ఐదు రోజులు అయింది ఇయ్యాలటికి మంచిగా అయింది, ఇంకా మీదికి పంపించారు.
ఇది చూడొచ్చు కూడా చిన్న పిల్లలకు సైతం కూడా వేధిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే వాతావరణ సమస్యలతో పాటు ఏదైతే మొత్తానికి కూడా మురుగునీరు ఎక్కడికెక్కడ నిలిచి ఉంటాయో అక్కడ దోమలు కూడా వృద్ధి చెందుతూ కూడా దోమ దోమల నుంచి కూడా ఈ డెంగ్యూ అయితే సంక్రమిస్తున్నటువంటి పరిస్థితిలో కూడా అధికార యంత్రాంగం ఇప్పటికే చర్యలు చేపట్టింది. కొన్ని ఏరియాల్లో ప్రత్యేకంగా కూడా వైద్య వైద్యుల బృందం సైతం కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి, అవగాహన సైతం కల్పిస్తున్నప్పటికీ కూడా నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో దాదాపు రెండు వేల ఓపీ అయితే వస్తుంది. ఈ ఓపీకి సంబంధించి ఎక్కువ మట్టుకు కూడా ఈ వివిధ రోగాలతో ఏదైతే వైరల్ ఫీవర్స్ కావచ్చు, జలుబు దగ్గులతో అయితే అడ్మిట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
మొత్తానికి కూడా ఒకవైపు అధికార యంత్రాంగం కూడా చర్యలు చేపట్టింది. జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుతో పాటు ఇక్కడ హాస్పిటల్ సందర్శించినటువంటి పరిస్థితి ఎలా ఉన్నాయి, కేసుల వివరాలు కూడా ప్రతిమారాజ్ సూపరింటెండెంట్ ప్రతిమారాజ్ సైతం అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఇంకా మరింత అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రజలకు కావచ్చు, ఇక్కడ ఏదైతే ఆ రోగాల బారిన అయితే ప్రభుత్వ ఆసుపత్రులకు ఎంతమంది వస్తున్నారో దానికి రెట్టింపు కూడా ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. అక్కడ మొత్తం వివిధ చిన్న ఏదైతే రోగంతో కానీ నొప్పితో కానీ వెళ్తే ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులు సైతం కూడా విచ్చలవిడిగా టెస్టులు రాస్తూ కూడా ఆ జేబులకు గుల్ల వేసే పరిస్థితి అయితే నెలకొన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా అధికార యంత్రాంగం మరింత దృష్టి పెట్టాలి. డెంగ్యూ బారిన పడి కూడా చాలా రోజుల్లో వాటికి కూడా మంచం మీద నుంచి లేవలేని పరిస్థితి కూడా చాలా ఆ ఏరియాలలో కనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా అవగాహన కల్పించడం ఒక ఎత్తు అయితే, మరొక వైపు దీనికి సంబంధించినటువంటి ఆ ఏదైతే ఎక్విప్మెంట్స్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి పరీక్షలు నిర్ధారించి కూడా మందులు కూడా కొరత కూడా కనిపిస్తూ ఉంది నిజామాబాద్ ప్రభు ప్రభుత్వ ఆసుపత్రిలో. ఆ దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఆ పెయిన్ కిల్లర్ కూడా అందుబాటులో లేవని ఒకవైపు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రోగి బంధువులు. మరి దీనిపైన కూడా మరింత మరింత ముందుకు వెళ్ళే విధంగా కూడా అంటే చర్యలు చేపడుతూ కూడా అవగాహన కల్పిస్తూ డెంగ్యూ బారిన పడకుండా చూడాల్సిన అవసరం మరింత ఉందని కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ సందీప్తో Srinivas, four sides TV, Nizamabad.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.